એ લે નહી આ ઈમાન છો ને મીયા મને માંજા વાનડુ હેડ બહાર હેડ બહાર આઈ ક

నాకు అంటే డబ్బులు ఇచ్చారు కానీ క్షమ పొద్దున ఏడు నుంచి సాయంత్రం ఏడు దాకా చేస్తారు సార్ నీ కోసం వన్ జీరో ఎయిట్ నువ్వు పోలీసు వాళ్ళు వచ్చి నువ్వు నువ్వు కంప్లైంట్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చాను నీ కోసం కాగిపోయి ఎవడేనా సార్ అడ్డమైందే తీసుకోడా వదిలిపెట్టాడా అయిపోయిందా పని ఇచ్చాడు డబ్బులు సార్ దయచేసి మిమ్మల్ని అందరినీ ఒకే రిక్వెస్ట్ చేస్తున్నా ఒక్క చె లోపలి దారిపోతే ఎట్లు మరికే లోపలికే దారి పాప ఇదే పట్టుకున్నాం రాయిని పట్టుకున్నాం పట్టుకున్నాం